అందరికీ నమస్కారం. ఉపరాష్ట్రపతి ఎన్నికైతే మొదలైపోయింది. ఆల్రెడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా తన ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ గారు పోటీ చేస్తూ ఉంటే, ఇండియా కూటమి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డి గారు అయితే పోటీ చేయడం జరుగుతుంది. ఈ ఎన్నికల్లో గెలుపు అవకాశం ఎవరికి ఎక్కువ ఉంది అంటే కనుక ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థికి. ఆయనకి దాదాపుగా 436 ఓట్లు వస్తాయని చెప్పి అంచనా వేసుకున్నారు బీజేపీ వాళ్ళు. అంటే బీజేపీ సభ్యులు, అదేవిధంగా భాగస్వామి పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళ సభ్యులు కలుపుకుంటే 436 ఓట్లు రావాలని చెప్పి అంచనా వేసుకున్నారు. అయినప్పటికీ బీజేపీ వాళ్ళు గెలుపు అవకాశం ఇంత ఎక్కువగా ఉంది అనుకున్నప్పటికీ ఇంకా ఈ ఎలక్షన్లో భయపడుతున్నారు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికలో చెల్లని ఓట్ల సంఖ్య ఎక్కువ వచ్చింది. అదే మాదిరి ఇప్పుడు కూడా జరిగితే గనక గెలుపు ఇటు నుంచి అటు షిఫ్ట్ అయిపోతుంది. సో అందుకనే భాగస్వామి సభ్యుల్ని, అదేవిధంగా బీజేపీ సభ్యుల్ని బీజేపీ వాళ్ళు ముందుగానే ఎలక్ట్ చేసుకున్నారు. ఇక్కడ 386 ఓట్లు వస్తే చాలు గెలిచినట్టే. కానీ బీజేపీ వాళ్ళకి ఆ 386 ఓట్లతో వచ్చిన గెలుపు సరిపోదు. ఎందుకంటే వీళ్ళ భాగస్వాములకు సభ్యులు అందరూ కలుపుకుని దాదాపుగా 436 ఓట్లు వీళ్ళకి కనపడుతుంది. సో మెజారిటీ అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. మెజారిటీ రాకపోతే కనుక అది ఒక రకంగా బీజేపీకి మైనస్గా మారుతుంది. ఇండియా కూటమి అభ్యర్థికి అయితే కష్టమే విజయం. ఎందుకంటే వాళ్ళకి 324 సభ్యులే ఉన్నారు. వీళ్ళు ఏమన్నా అటు ఇటు చేసి ఎన్డీఏ కూటమి సభ్యులు అటు ఇటు చేస్తే కనుక వీళ్ళకి కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. అక్కడ మెజార్టీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మెజార్టీ తగ్గితే కనుక అది బీజేపీకి ఒక రకంగా నష్టమే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వైసీపీ వాళ్ళు ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో ఏమో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా వైసీపీ వాళ్ళు పోటీ చేశారు. అంటే బీజేపీకి వ్యతిరేకంగా వైసీపీ వాళ్ళు ఉన్నారా, లేకపోతే మిత్రపక్షంగానే ఉన్నారా? అంటే గతం నుంచి వైసీపీకి లోపకార్యంగా బీజేపీకి అనుకూలంగా ఉంటే బీజేపీ వైసీపీకి అదే విధంగా అనుకూలంగా ఉంది అని చెప్పి వచ్చినటువంటి వార్తలో ఇప్పుడు బహిర్గతం అయిపోయినట్టే.